ఏ మహానుభావుడు రాశాడో నాకు తెలియదు సార్. ఇది దయచేసి ఒక పెద్ద మనసుతో అర్థం చేసుకుంటే అందరూ బాగుంటుందని కోరుకుంటున్నా. చిన్న కిడ్స్ని తీసుకుపోయి, అంటే I mean ఊహ రానంత వరకు ఉన్నటువంటి బిడ్డలు తీసుకుపోయి హాస్టల్లో వేస్తారు సార్.
అవునండి.
3.5 ఇయర్ బిడ్డను, అంటే చిన్న చిన్న పిల్లల్ని. ఇది నాకు ఇది ఏ మహానుభావుడు రాశాడో నాకు తెలియదు. మా గురు నరసింహారెడ్డి గారి నుంచి నేను ఈ కవిత తీసుకున్నాను. ఇది హృదయంతో వింటే చాలా బాగుంటుందని నా అభిప్రాయం సార్. కవిత పేరు చరా సార్. ఆ బిడ్డ పడే ఆవేదన. అమ్మా, ఈ బాల్యం ఒక పూల హారంలా నీ కంఠానికి హత్తుకొని ఉండాలనుకున్న నన్ను గోవు నుంచి దూడను విడదీసినట్లు ఎందుకమ్మా ఈ హాస్టల్కు పంపించావు? గడ్డి దూడకు చేపులొచ్చి పాలిచ్చి ఆవులుంటాయి కానీ గడ్డి దూడలాంటి ఆయాలు అమ్మలవుతారా ఎక్కడైనా? 3.5 ఏళ్లకే నేనంటే మొహమ్మత్తిందా అమ్మా? నాకీ మెట్ల మెట్ల మంచాల ఒంటరితనం వద్దు, నీ సందిట చేరి నిండారయ్యే నిద్రమత్తు కావాలి. వచ్చి రాని మెలకువతో వదనంలా కమ్మేసే నేల కొంగు చీర ఛాయ కావాలి. బ్రెడ్డు జాము గ్రుడ్డు నోటికి పోవడం లేదు, గుజ్జు గుజ్జుగా కలిపిన నీ చేతి గోరుముద్దలే కావాలి. బార్లు బార్లుగా బాత్రూముల వైపు నడిచి వెళ్లే మా నగ్నత్వానికి కళ్ళు నీటి కుండీలవుతున్నాయి. మురికి కంపు కొట్టే మా బూట్ల ర్యాక్ వైపు నువ్వెప్పుడూ రావు. ఆఫీసు రూమ్ కారిడార్లు అందమైన పూల కుండీల మధ్య పువ్వులా కనిపిస్తాను కాబోలు. దూరం నుంచి చేయి ఊపి దూదెపింజలాంటి కారెక్కి మాయమవుతావు. నాన్న సరే రాతి గుండె గల మగాడు, అమృతత్వానికి మారు పేరైన అమ్మవే. డబ్బు హోదాకు చిహ్నంగా కుక్క పిల్లతో సహా మీతో ఉంచుకుని రక్తం పంచుకు పుట్టిన నన్ను ఈ రెసిడెన్షియల్ జైలు కటకటాల్లో జీవరహితంగా బ్రతకమని నిర్దేశించారు. ఇది ఆలోచించాల్సిన విషయం సార్.
అవునండి.
నేనేం